అజయ్ ఇంకా చేసుకో.
क्या हुआ डॉक्टर साहब, एक्सरे తీసిండ్రా?
ఎక్స్రేస్ అన్ని తీసి బోన్ ఇంజరీస్ ఇక్కడ ఫ్రాక్చర్ ఉంది, తొడ భాగము మోకాలు భాగము
ఫ్రాక్చర్ ఉందా?
ఒక్కసారి స్కాన్ అయితే అల్ట్రాసౌండ్ కూడా చేపిస్తాము. ఏదైనా మంచి
ఫ్రాక్చర్ అయితే లేదు దేవుని దయ వల్ల. చాలా నొప్పి ఉన్నట్టుంది, ఆ నొప్పికి ఏదైనా మందులు ఇస్తారు. ఎక్స్రేలు అయితే ఫ్రాక్చర్ అయితే లేదు. మీకు అన్ని వైద్యం ఇక్కడనే చేస్తారు, ఏం డబ్బులు తీసుకోరు. మేము మాట్లాడతాం, ట్రీట్మెంట్ చేపిస్తాం, టెన్షన్ పడదు.
कब तक पड़े रहे
मैंने पूरा है करा के गवर्नमेंट की तरफ से हम बात करके पूरा सुविधा हम ही करेंगे।
बच्चों का एग्जाम है मंडे, दो बच्चे घर में हैं।
जी
डेट ऑफ बर्थ बताया था कल
जी जी, टेंशन मत करो।
1981 का है तो 43 इयर्स हो रहा है।
अच्छा,
इन्हें 48 लिख के दे रहा है बिल में।
मैं बोल देता हूँ, 43 कराने के लिए बोलता हूँ।
कोई कुछ प्रॉब्लम तो नहीं? हाँ,
वो जरा वो डेट ऑफ बर्थ 43 कर रहे हो भैया,
1981 से है मैडम।
प्लीज करेक्ट the date. नहीं करवा लो, आप चिंता मत करो, हाँ? हम पूरा तरीके से आपका संभालेंगे।
This is a clavicle fracture here, and behind in the occipital region, he's got a contused lacerated wound which has been sutured.
करवाते खर्चे के लिए भी मैं अभी आपको पैसे भिजा दूंगा, मैं वाले से कलेक्टर से बात करके खर्चे के लिए भी पैसे आएगा और ट्रीटमेंट का भी हम करवा। ఇక్కడ ఏ ఊరు పెట్టారు?
Hydro control చేస్తున్నారు. బయట
బెంగళూరు. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు? 6 సంవత్సరాల నుంచి. ఏమైంది అక్కడ? నువ్వు పని డ్యూటీలో ఉన్నావా? ఏం పని చేస్తావు?
ఛార్జ్ చేయడం ఇది ఎక్కడి పద్ధతి అని నేను అడుగుతా ఉన్నా. సహాయక చర్యలు చేసి మనోధైర్యాన్ని అందించి మంచి వైద్యాన్ని అందించాల్సినటువంటి వాళ్ళు పైగా దురుసుగా ప్రవర్తించి వాళ్ళ మీద లాఠీ చార్జీ చేసినటువంటి సంఘటనను తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి సమయంలో, దుఃఖంలో ఉన్న సమయంలో ఆదుకోవాలి, అండగా నిలవాలి, బాధ్యులమైన కఠినమైన చర్యలు తీసుకోవాలి, ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేయాలి. మేము జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులను అడిగితే అసలు ఎంతమంది గాయపడ్డారు, ఏ ఆసుపత్రుల్లో ఉన్నారంటే లెక్క చెప్పలేని పరిస్థితి ఉన్నది. ఇదేం పద్ధతి అండి? అందరినీ ఒక దగ్గర చేర్చి అవసరమైన వాళ్ళను ఇంకా వాళ్ళకు మెరుగైనటువంటి వైద్యం కోసం హైదరాబాద్కు పంపించి వైద్యం అందించాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క హాస్పిటల్లో ఉన్నారు, ఎవరు ఎక్కడికి పోయినరు, ఎవరు ఏ హాస్పిటల్లో వైద్యం పొందుతున్నారని అటు జిల్లా అధికారులకు పట్టి లేదు, ఇటు కంపెనీ యాజమాన్యానికి కూడా పట్టి లేనటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే మొత్తం ఒక టీంను ఏర్పాటు చేసి ఎవరెవరు ఏ హాస్పిటల్లో వైద్యం పొందుతున్నారో చూసి వాళ్ళకు సహాయకులను ప్రభుత్వం నుంచి, కంపెనీ నుంచి పెట్టి పూర్తి వైద్యాన్ని ఉచితంగా ప్రభుత్వం తరఫునే అందించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సో ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొనాలి. ఏదో మంత్రులు వచ్చి చూసి కంటి తుడుపు చర్యలు కాదు, ఆదుకోండి. ఆపదలో ఉన్నటువంటి వాళ్ళను ఆదుకునే బాధ్యత మీ మీద ఉంది. ఇలా ఆసుపత్రిలో కొంతమంది మేము మాట్లాడిస్తే ఖర్చులకు డబ్బులు లేవు అని ఆందోళన చెందుతా ఉన్నారు. కనీసం మినిమం ఎక్స్పెండిచర్ 5,000 10,000 ఏదైనా వాళ్ళకు గాయపడేటువంటి వాళ్ళకు తక్షణ సహాయం అన్నా చేయాలి కదా. ఆ మాత్రం కూడా సహాయం చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ పక్షాన మన తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే చనిపోయి ఉన్నారో వారికి మేము ఆర్థిక సహాయం కూడా అందిస్తాం, తగిన సహాయం కూడా చేస్తాం. క్షతగాత్రులకు కూడా మా పార్టీ నాయకులు దగ్గరుండి వారికి అన్ని సహాయక చర్యల్లో కూడా మా వంతు సహకారాన్ని కూడా మేము అందిస్తాం. వాళ్ళకింత టిఫినో, భోజనమో, మినిమం మందులు కొనుక్కోవడానికి ఏదైనా తక్షణ సహాయమో ఇలాంటివి కూడా మీరు చేయకపోవడం అనేటువంటిది ఇది చాలా చాలా బాధాకరం. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి వీళ్ళని ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పార్టీ పక్షాన గౌరవనీయులు సునీతా లక్ష్మారెడ్డి గారి నేతృత్వంలో వారికి అన్ని రకాలుగా మేము సహాయ సహకారాలు కూడా అందిస్తాం. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా మరి డిపార్ట్మెంట్ను గట్టిగా ఆదేశించాలి. ఈ వరుసగా ఈ 2-3 నెలల్లో ఈ సంగారెడ్డి జిల్లాలో చాలా రియాక్టర్లు పేలుతూ ఉన్నాయి. భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా ఆల్ సేఫ్టీ మెజర్స్ కూడా తీసుకోవాలని, కార్మికుల రక్షణను చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం. ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేసేది ఒకటే, ఇటు కంపెనీ మరియు ప్రభుత్వం కలిసి చనిపోయిన కుటుంబాలకు 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. క్షతగాత్రులకు 25 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను, అదేవిధంగా పూర్తి వైద్యాన్ని వారి కుటుంబ సభ్యులకు, చనిపోయిన కుటుంబ సభ్యులకు ఉద్యోగాన్ని కూడా ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
జై హరి తెలంగాణ.